బడ్జెట్లో ఆర్టీసీకి నాలుగు వేల కోట్లు కేటాయించడం పట్ల కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి రావాల్సిన బకాయిలు రెండు వందల ఎనభై ఒక కోట్ల రూపాయలు విడుదల చేయడం రాష్ట్రంలోని అన్ని డిపోలలో పనిచేస్తున్న నలభై మూడు వేల కార్మికులకు ఎంతో ఊరట లభించిందని పేర్కొన్నారు. కరీంనగర్ టూ డిపో వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్ల చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, ఎస్డబ్ల్యూ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు జక్కుల మల్లేశం పాల్గొని మాట్లాడారు. గత పది సంవత్సరాలుగా కార్మికులు ఎన్నో కష్టాలు అనుభవించారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కార్మికుల ముఖాల్లో ఆనందం వెల్లువిరుస్తుందన్నారు. భవిష్యత్తులో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసే ప్రక్రియ త్వరితగతిన పూర్తి చేయాలని, పనిభారం తగ్గించి డీఏ బకాయిలు చెల్లించాలని కోరారు.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో కష్ట నష్టాలు అనుభవించి ప్రాణాలు కూడా బలి తీసుకున్నటువంటి పరిస్థితులలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టీసీకి సంబంధించినటువంటి నలభై మూడు వేల మంది కార్మికులు ఏ విధంగా ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిన్న బడ్జెట్లో రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు గతంలో వీళ్ళకు రావాల్సినటువంటి బకాయిలను బాండ్లకు సంబంధించి ప్రభుత్వం కేటాయి విడుదల చేయడాన్ని మేము ఆర్టీసీ కార్మిక లోకమంతా కూడా ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో దీనికి పెద్ద ఎత్తున మరి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, ఆశీర్వాదంతో, భట్టి విక్రమార్క గారి సారథ్యంలో, అదేవిధంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో వీళ్ళందరికీ జరిగినటువంటి మరి లబ్ధిని ఈరోజు వారికి పాలాభిషేకం చేయడం జరిగింది అందరూ కలిసి. అదేవిధంగా వంద బస్సులు, నూతన బస్సులు కూడా ఈరోజు ప్రజల సౌకర్యార్థం మరి ఇవాళ ప్రజలకు అంకితం చేయడం జరిగింది. వీటన్నిటి దృష్ట్యా కార్మిక లోకం ఈరోజు ఎంతో సంతోషంగా గతంలో అనుభవించినటువంటి కష్టాలు, బాధల నుంచి విముక్తి కలిగి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈరోజు మరి వీరి యొక్క సంతోషం, వీళ్ళ ముఖంలో సంతోషం చూస్తూ ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా అదే గతంలో ఏ విధంగా అయితే వీరికి యూనియన్లు ఏ విధంగా అండదండగా ఉన్నాయో అదే విధమైనటువంటి యూనియన్లు కూడా భవిష్యత్తులో తప్పకుండా కార్మిక లోకాన్ని ఆదుకోవడానికి ముందుకు వస్తాయని.